అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో రావడం జరిగింది. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒక ప్రాబ్లంకు సొల్యూషన్ అనేది ఇక్కడ దొరుకుతుంది. చూడండి, ఇక్కడ బాక్స్లో మన స్టార్టర్ బాక్స్లో చూడండి, ఇక్కడ కరెంట్ లేదు. మనం ఇందాక జూమ్ చేసి చూపెట్టాను కదా, అక్కడ మోటార్ వస్తుంది, కానీ ఇక్కడ లేదు. ఇక్కడ ఎందుకు లేదు అనేది చెప్తాను నేను, చివరి వరకు చూడండి. కస్టమర్ నాకు ఏమని చెప్పిండంటే, స్టార్టర్లోకి కరెంటు డైరెక్ట్ రావట్లేదు, మనకు స్టార్టరు పైకి లేవట్టినప్పుడు మాత్రమే కరెంట్ అనేది ఆటోమేటిక్ స్టార్టర్లోకి వస్తుంది అని చెప్పిండు. అప్పుడు మనం ఫ్యూజులు చెక్ చేస్తే ఫ్యూజులు అన్నీ బాగానే ఉన్నాయి. టెస్టర్ వెయిట్ చేసిన, కానీ టెస్టర్ పెడితే టెస్టర్ ప్రతి ఒక్క ఫేస్ అనేది లైట్ వెలుగుతుంది. టెస్టర్ పెడితే టెస్టర్ని ఎప్పుడు కూడా నమ్మకూడదు. ఎప్పుడైనా మనకు యాంప్స్ మీటర్ ఉంటే కరెంటు వోల్టేజ్ చెక్ చేసుకోవాలి, లేదా మనకు ట్రాన్స్ఫర్ దగ్గర ఫీజు పోతే కూడా చెక్ చేసుకోవాలి తప్ప టెస్టర్ పెడితే టెస్టర్ మూడింటికి చూపెడుతుంది. ఇప్పుడు కూడా చూడండి, మూడింటికి చూపెట్టింది. మనం ఫ్యూజులు పెట్టి చూస్తున్నాం, ఫ్యూజులు పెట్టి చెక్ చేస్తే కరెంట్ రావట్లేదు. ఆటోమేటిక్ స్టార్టర్ ఖరాబ్ అయిందంటే ఆటోమేటిక్ స్టార్టర్ ఖరాబ్ కాలేదు, కొత్తది. డైరెక్ట్ కనెక్షన్ ఇచ్చినా కానీ మనకు స్టార్టర్ అనేది ఎత్తుకోవట్లేదు. అయితే ప్రాబ్లం ఎక్కడుంది అంటే ఇక్కడ నేను చూపెడతాను చూడండి. వీళ్లకు పోల్ నుంచి వెళ్ళి సర్వీస్ వైర్ ద్వారా వీళ్ళ బాక్స్లోకి వస్తుంది. డైరెక్ట్ పోల్ దగ్గర వీళ్ళ కరెంట్ లేదు. అయితే సర్వీస్ వైర్ ద్వారా వీళ్ళకి వచ్చింది. ఇక్కడ కనబడుతుంది చూడండి, రెండు ట్రాన్స్ఫర్లు ఉన్నాయి కదా. ట్రాన్స్ఫర్ ముంగట ఉన్నటువంటి పోలు పైన జాయింట్ ఉంది, ట్రాన్స్ఫర్ పైన కామన్గా జాయింట్ ఏ ట్రాన్స్ఫర్ దగ్గరనైనా ఉంటుంది. అయితే మనం ఇక్కడ ట్రాన్స్ఫర్ దగ్గరికి వచ్చి చెక్ చేస్తే పైన ఒక జాయింట్ ఉంది. కాకపోతే ఈ ట్రాన్స్ఫర్ దగ్గర నుంచి వెళ్ళే వాళ్ళకు ఇక్కడ రెండు లైన్లు పోతాయి, ఒకటి వీళ్ళకి వస్తుంది, ఇంకొకటి ఏమో ఇతరులకు వెళ్తాయి. వాళ్ళకు కరెంటు పర్ఫెక్ట్గానే ఉంది, వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లం ఏం లేదు. కాబట్టి వీళ్ళ ముందు ఉన్న పోలుకు ఇంకొకటి జాయింట్ అనేది ఉంది, ఇక్కడ చూడొచ్చు. మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళి ఇంకొక లైన్ వెళ్తుంది వీళ్ళకు, మళ్ళీ ఈ నుంచి వెళ్ళి ఇంకొకకు. ఇక్కడ జాయింట్ అనేది ఉంది కాబట్టి ఈ జాయింట్ దగ్గర ప్రాబ్లం ఉంది. నేను పోల్ ఎక్కి రిస్క్ తీసుకొని అయినా మీకు చూపెడతాను చూడండి. జాయింట్ అనేది సరిగా లేదు. వాళ్ళు స్టార్టర్ పైకి ఎత్తినప్పుడు ఇక్కడ కొంచెం స్పార్క్ వచ్చి పవర్ అనేది రావడం జరుగుతుంది. ఒక్క ఫేస్ ప్రాబ్లం ఉండటం వల్ల మనం స్టార్టర్ పైకి ఎత్తినప్పుడు కరెంట్ అనేది వస్తుంది. కాబట్టి ఇలాంటి ప్రాబ్లం మీకు వచ్చినట్లయితే మీకు ఎక్కడెక్కడ జాయింట్లు అనేటివి ఉంటాయో వాటిని ఒకసారి చెక్ చేయండి. ఏదైనా కార్బన్ వచ్చినా కానీ ఇలాంటి ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు మనకి ఇక్కడ నేను వైర్ ఒకటి చుట్టాను చూడొచ్చు, ఇది ప్రాబ్లం ఉంది. లూజ్ కాంటాక్ట్ ఉండటం వల్ల మనకు స్టార్టర్ పైకి ఎత్తినప్పుడు పవర్ వస్తుంది, నార్మల్ అప్పుడు కరెంట్ రావట్లేదు. కాబట్టి మనం పోల్ ఎక్కి పవర్ అనేది బంద్ చేసి మనం పోల్ ఎక్కి వైర్లు అనేది మళ్ళీ ఫుల్ టైట్గా ఒక లీడ్తోని చుట్టి ఫుల్ టైట్ చేయడం జరిగింది. ఎప్పటికి కూడా ఇలాంటి ప్రాబ్లం అనేది ఇక రాకుండా చేయడం జరిగింది. ఇప్పుడు మనం పోల్ దిగినాము, కరెంట్ వేయడానికి పంపించాను. కరెంట్ వేస్తున్నారు. కాకపోతే అక్కడ నేను ఎందుకు జూమ్ పెట్టి మీకు చూపెడుతున్నానంటే అక్కడ ఒక మోటార్ వస్తుంది. మనం ఫస్ట్ వచ్చినప్పుడు ఒకటి జూమ్ చేసి చూపెట్టాను కదా, అదే మోటార్ పెడదామని మీకు జూమ్ చేసి చూపెడుతున్నాను. కానీ సబ్ స్టేషన్లో ఎల్సీ తీసుకున్నారట వాళ్ళు. ఎల్సీ రిటర్న్ అయ్యేదాకా మనం అక్కడే ఉండి ప్రాబ్లమ్ను రెక్టిఫై చేసి వాళ్ళకు పవర్ వచ్చేలా చేసి ఇంటికి రావడం జరిగింది. ఇప్పుడు చూడండి, నేను బావి దగ్గరికి వచ్చాను, పవర్ వచ్చేసింది. ఇప్పుడు చూడవచ్చు, ఆటోమేటిక్ స్టార్టర్లో పర్ఫెక్ట్గా లైట్ అనేది వెలుగుతుంది, మోటార్ కూడా రన్ అయ్యేది మీకు చూపెడతాను. కాబట్టి మీకు ఇలాంటి ప్రాబ్లం వచ్చినట్లయితే ఎక్కడెక్కడ లూజ్ కాంటాక్ట్ ఉంటుందో అక్కడ మీరు చెక్ చేయండి, మీకు ఇలాంటి ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. ఎప్పుడైనా లూజ్ కాంటాక్ట్ ఉన్నప్పుడు స్టార్టర్ లేవడితే కరెంట్ వస్తుంది, కానీ దాన్ని అలాగే నెగ్లెక్ట్ చేయకుండా విడిచిపెట్టద్దు. ఆ ప్రాబ్లంను రెక్టిఫై చేసుకొని మనం ప్రాబ్లంను సాల్వ్ చేసుకుంటేనే మన మోటార్ కాలిపోకుండా ఉంటుంది. ఎప్పుడు వచ్చినా కానీ ఈజీగా స్విచ్ చేసుకొని మోటార్ నడిపించుకోవచ్చు. ఇలా ప్రాబ్లం ఓకే తరచూ వస్తుంటే మోటార్ ఎక్కువ తొందరగా కాలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటివి రాకుండా చూసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.